ఈరోజు మనం యక్ష ప్రశ్నలు ఏంటియో తెలుసుకుందాము. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు వాళ్ళకు దాహం అయిందట. దాహం అయితే ధర్మరాజు నకులుని వెళ్ళి ఎక్కడైనా మంచినీళ్ళు ఉంటే తీసుకురమ్మని పంపించిండట. వెళ్ళిన నకులుడు ఇంతకు రాకపోయేసరికి సహదేవుని పంపించిండట. సహదేవుడు వెళ్ళి తిరిగి రాలేదట. అర్జున్ని పంపించిండట. అర్జునుడు వెళ్ళి తిరిగి రాలేదట. భీముని పంపించిండట. ఇట్లా నలుగురు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు అటే పోయినట్టు, ఇంతకు తిరిగి రాలేదట. అప్పుడు ధర్మరాజు తనే స్వయంగా వెళ్ళిండట. వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక కొలను ఉన్నదట. అక్కడ ఈ నలుగురు తమ్ములు అక్కడ పడిపోయి ఉన్నారట, చనిపోయి ఉన్నారట. అయ్యో ఏమైంది వీళ్ళకు అని అతను ఎంతో బాధపడుతుంటే ఆకాశవాణి నుండి అతనికి మాటలు వినిపించినాయట. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మీ తమ్ముళ్ళు నలుగురు ఆ నీళ్లను తాగే ప్రయత్నం చేసిండ్రు, అందుకని వాళ్ళు చనిపోయినరు. మరి నేను అడిగే ప్రశ్నలకు నువ్వైనా సమాధానాలు చెప్తావా ధర్మరాజా అని అడిగిండట. అడిగితే వినిపించింది అతనికి. అంటే ఒక యక్షులు కనిపించకుండా మళ్ళీ మాట్లాడతారు, కనిపించరు మనకు. అయితే యక్షుడు అడిగితే అప్పుడు ధర్మరాజు అడగండి ప్రశ్నలు నేను చెప్తా అని అన్నాడట. అన్నప్పుడు అతను 72 ప్రశ్నలు అడిగిండట. మనం ఇక్కడ కొన్ని ప్రశ్నలను తెలుసుకుందాం. అన్నిటికంటే వేగంగా ప్రయాణించేది ఏది అని అడిగిండట. అడిగితే మనసు అని చెప్పిండట. అంతే కదా, మనం ఇక్కడ ఉంటాం, మన మనసు ఎక్కడో ఏ అమెరికాలోనో ఏ హిమాలయాలలోనో విహరిస్తూ ఉంటుంది. ఇక రెండవ ప్రశ్న, భూదేవి కంటే భారమైనది ఏది అని అడిగిండట. అంటే తల్లి అని చెప్పిండట. అది కూడా సరి అయిన సమాధానమే అని అతను మూడవ ప్రశ్నగా ఆకాశము కంటే పొడవైనది ఏది అని అడిగిండట. అంటే తండ్రి అని చెప్పిండట. ఇంకా తర్వాత పుట్టినాక కూడా ప్రాణం లేనిది ఏది అని ఇంకొక ప్రశ్న అడిగిండట. అడిగితే గుడ్డు చెప్పిండట ధర్మరాజు. తర్వాత ప్రాణం ఆకారం ఉండి కూడా ప్రాణం లేనిది ఏది అని అడిగిండట. అడిగితే రాయి అని చెప్పిండట ధర్మరాజు. మానవునికి సహాయపడునది ఏది అనంటే ధైర్యం అని చెప్పిండట. అంతే కదా, మనకు ధైర్యమే మనకు సహాయపడుతుంది. మనకు ఎవరేం చేస్తామని అన్నా కానీ మన ధైర్యం మనకు ఉండాలి. లేకపోతే మనం ముందు అడుగు వెయ్యలేము, ఏమీ చెయ్యలేము. అంతే కదా. ఇట్లా 72 ప్రశ్నలకు ధర్మరాజు సరియైన సమాధానాలు చెప్పిండట. మిగతా ప్రశ్నలు మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఏమంటారు?